M NEWS కు స్వాగతం. MANDapeta పట్టణ మున్సిపల్ కార్యాలయం వద్ద స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ఉత్సాహంగా జరిగింది. రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ మరియు MANDapeta ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వచ్ఛతా ర్యాలీని ప్రారంభించారు. ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ల మాట్లాడుతూ దేశానికి స్ఫూర్తినిచ్చేలా రాష్ట్రంలో స్వచ్ఛ భారత్ పనులు జరుగుతున్నాయని పేర్కొన్నారు. ప్రజల భాగస్వామ్యంతోనే ఏ కార్యక్రమైనా విజయవంతమవుతుంది, తద్వారా జీవన ప్రమాణాలు మెరుగుపడతాయని తెలిపారు. కేవలం పరిసరాల పరిశుభ్రతే కాకుండా మన ఆలోచనలు కూడా స్వచ్ఛంగా ఉండాలని ఆయన హితవు పలికారు. స్వర్ణాంధ్ర లక్ష్య సాధనలో ప్రతి పౌరుడు భాగస్వామి కావాలని కోరుతూ పట్టణంలో జరిగిన భారీ ర్యాలీలో స్వయంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman Pativada Nookadurgarani, municipal commissioner Rangarao, కూటమి నాయకులు, మున్సిపల్ అధికారులు మరియు ఆర్పీలు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మన మున్సిపల్ కమిషనర్ రోడ్లు తుడిచే కార్యక్రమాన్ని ఆయన ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మన కమిషనర్ గారు రంగారావు గారు వచ్చిన తర్వాత ఈ యొక్క పారిశుద్ధ్యానికి సంబంధించి చాలా మార్పులు తీసుకొచ్చి మళ్ళీ గత వైభవాన్ని MANDapeta పట్టణానికి తిరిగి తీసుకురావడం జరిగింది. దాని దానిపైన వారిని, వారి యొక్క సిబ్బందిని, అధికారులందరినీ కూడా మనసారా అభినందిస్తూ, ఏది ఏమైనా ప్రజా ఆరోగ్యానికి మరి ఎప్పుడు కూడా శానిటేషన్ బాగుంటేనే అన్ని రకాలుగా కూడా వారి ఆరోగ్యం బాగుంటుందని చెప్పి ఒక ఆలోచనతో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా మరి దీనికి ఇస్తున్న మరి శ్రద్ధను బట్టి మనం అందరం కూడా మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, చెత్తను ఎక్కడా రోడ్డు మీద పోయకుండా, డ్రైనేజీలో వేయకుండా మీ మీ ఇళ్ళలోనే పెట్టుకుని శానిటేషన్ సిబ్బంది వచ్చినప్పుడు వారికి అందించేలాగా తడి చెత్త పొడి చెత్త కూడా విడదీయాలని చెప్పి మనసారా కోరుకుంటూ దీన్ని సహకరిస్తున్నటువంటి మన చైర్పర్సన్ శ్రీమతి నూక దుర్గారాణి గారిని, గౌరవ కౌన్సిలర్స్ని, మరి పట్టణ ప్రజలందరినీ కూడా మనసారా అభినందిస్తూ అందరికీ నమస్కారాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.